కొడంగల్ నియోజకవర్గం దుద్యాల్ మండలం పోలేపల్లి గ్రామానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుమల రేవంత్ రెడ్డి మధ్యాహ్నం ఒంటి గంటకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి జిల్లా అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయం వద్దకు చేరుకోగా దేవాదాయ కమిషనర్ శ్రీధర్ పుష్పగుచ్చం అందజేసి వేద పండితులచే పూర్ణ కుంభంతో స్వాగతం పలుకగా రేణుక ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులచే ఆశీర్వచనం అందుకున్నారు. ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర మంత్రులు దామోదర రాజ నరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు మనోహర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, కాలే యాదయ్య, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి, దేవాలయ చైర్మన్ జయరావు, ఏవో రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.